గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ఈరోజు మనం allushirish, Ajmal, Mukesh Rishi, Ali, Gayatri Bharadwaj, Brisha Rajesh Singh నటించిన స్టూడియో గ్రీన్ సారథ్యంలో సామ్ దర్శకత్వంలో విడుదలైన బడ్డీ సినిమా గురించి మాట్లాడుకుందాం. ఇక కథ విషయానికి వస్తే, ఎయిర్పోర్ట్లో తన తొలి రోజు ఉద్యోగ నిర్వహణలో తనకు సహాయపడిన పైలట్కు తెలియకుండా ప్రేమించే ఓ అమ్మాయి, ఆ అమ్మాయి వల్ల ఉద్యోగం కోల్పోయిన ఆ అమ్మాయి వల్ల ఉద్యోగం కోల్పోయిన పైలట్ అతనికి తన ఫేస్ చూపించలేక ఉద్యోగాన్ని విడిచిపెట్టి తన స్వగ్రామం వెళ్ళిపోయిన అమ్మాయి తిరిగి అతనికి కలిసి క్షమాపణ చెప్పడానికి వచ్చే క్రమంలో కిడ్నాప్ అయ్యి కోమాలకు వెళ్తుంది. ఆ అమ్మాయి ఆత్మ, అవునండి ఆత్మనే, ఆత్మ ఓ బడ్డీ అనే టెడ్డీలోకి వెళ్తుంది. ఈ బడ్డీ ఆ పైలట్ కలిసి ఆ కిడ్నాప్ గ్యాంగ్ నుండి ఆమె బాడీని ఎలా తెచ్చుకోగలిగారు, అసలు ఆ కిడ్నాప్లు ఎందుకు జరుగుతున్నాయి అన్నది మిగిలిన కథ. నటీనటుల విషయానికి వస్తే అందరూ బాగా చేశారు. ఇక సినిమా విషయానికి వస్తే, ఇదే వాసనలో ఉన్న కథతో మనం రామ్ హీరోగా కరుణాకర్ దర్శకత్వంలో వచ్చిన ఎందుకంటే ప్రేమంట చూసాం. అందులో ఆత్మ హీరోకి మాత్రమే కనబడుతుంది. ఇందులో ఆత్మ బడ్డీ రూపంలో అందరికీ కనిపిస్తుంది. ఇదొక్కటే రెండింటికి తేడా. అలాగే జ్ఞానవేలే నిర్మించిన తమిళంలో విడుదలైన టెడ్డీ చిత్రానికి తెలుగు రూపం ఇది. కనీసం తెలుగులో తిరిగి తీద్దామనుకున్నప్పుడు కూడా అప్పుడైనా టెడ్డీ సినిమాని ఓటీటీలో తెలుగు లాంగ్వేజ్లో రిలీజ్ చేయకుండా ఉంటే బాగుండేది. ఆ సినిమాను సగటు తెలుగు ప్రేక్షకులు అందరూ చూసేసే ఉంటారు నాకు తెలిసినంతవరకు. ఈ సినిమాలో ఏదైతే యూనిక్ పాయింట్ ఉందో అది ఆల్రెడీ సేలబుల్. సినిమాకి బాగానే డబ్బు ఖర్చు చేశారు. ఆల్రెడీ చూసిన సినిమా మళ్ళీ చూస్తారా అంటే డౌటే. కనీసం సినిమా ట్రైలరు ట్రేజర్లోనైనా ఈ టెడ్డీ పాయింట్ని చూపించకుండా ఉంటే బాగుండు. అలా ఉన్న సినిమాకి వెళ్ళిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. Direction, camera work, music, production values బాగున్నాయి. ఇక కొసమెరుపు ఏమిటంటే, మీ పిల్లల్ని చాలా కాలం నుండి సినిమాకి తీసుకెళ్ళలేదా, వాళ్ళ కోసమే సినిమాకి వెళ్ళి అలా రెస్టారెంట్కి వెళ్ళి తినొద్దాం అనుకుంటున్నారా, ఈ సినిమాపై ఓ లుక్ వేయండి. లేదంటే ఓటీటీలో టెడ్డీ మూవీ పెట్టి చూసుకోండి. టెడ్డీ బడ్డీతో పడలేమంటారా? ఎందుకంటే ప్రేమ అంటే సినిమా ఉంది కదా, మరి ఏమంటారు? మరి మరో సినిమాతో మళ్ళీ కలుద్దాం. Mavayya kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching.